అసలు ప్రతి పోటీ పరీక్షలో Number System importance ఎట్లా ఉంది, ఎస్ఎస్సి సిజిఎల్లో ఎలా ఉంది, Bank పీఓలో ఎలా ఉంది, ఆ రైల్వేస్లో ఎలా ఉంది, అండ్ పలు రకాల ఎగ్జామినేషన్లో ఎలా ఉంది, రైట్? ఇది ఆల్మోస్ట్ నేను చాలా డేటాని నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ యొక్క ఎస్ఎస్సి సిజిఎల్ పేపర్లు పక్కన పెట్టుకున్నా, Bank అనాలసిస్ పక్కన పెట్టుకున్నా, క్యాట్ అనాలసిస్ పక్కన పెట్టుకున్నా, రైట్? కొంత నేను రీసెర్చ్ కోసం ఏఐ టూల్స్ యూజ్ చేశాను, కోపైలట్ యూజ్ చేశా, పర్ప్లెక్సిటీ యూజ్ చేశా, చాట్ జీపీటీ యూజ్ చేశాను, రైట్? చాలా డేటా కొన్ని మ్యాథమెటికల్ ఏఐ ప్లాట్ఫామ్స్కి ఇచ్చి రీసెర్చ్ చేసి చేస్తున్న సెషన్ సార్ మీకు. ఇక్కడ చూడండి సార్, ఫస్ట్ థింగ్ చెప్పే ప్రతి ఒక్కటి కూడా డేటాతోటి చెప్తాను. అసలు Number System అనే టాపిక్, రైట్, ఒకసారి మనకు చూస్తే క్వాంట్ పేపర్ అంటే మీరు రాసే యాప్టిట్యూడ్ పేపర్లో డైరెక్ట్ Number System Concepts నుంచి కానీ, ఇండైరెక్ట్గా Number System Concepts యొక్క డెరివేటివ్ నుంచి కానీ పది నుంచి పద్దెనిమిది పర్సెంటేజ్ క్వశ్చన్లు వస్తాయి. Ten to eighteen percentage of questions number system concepts డైరెక్ట్గా లేకపోతే ఇండైరెక్ట్గా. అన్ని ఎగ్జామ్స్ చూసుకోండి సార్. ఆరు నుంచి చాలా ఇంపార్టెంట్ సెషన్స్ సార్, మనకు క్లారిటీ ఆఫ్ థాట్ వస్తుంది. Six to ten percentage questions S S C C G L మూడు నుంచి ఐదు క్వశ్చన్లు మనకు Number System నుంచి వస్తాయి. ఆరు నుంచి పది పర్సెంటేజ్ అంటే దాని టాపిక్ ఇంపార్టెన్స్ అర్థం చేసుకోండి. Banking I B P S S B I P O four నుంచి eight percentage, railway R R B N T P C eight నుంచి twelve percentage, police examinations ten to eighteen percentage. ఇది మినిమం పర్సంటేజ్ క్వశ్చన్లు, మ్యాక్సిమం కాదు సార్. మినిమంగా ఏ పేపర్ తీసుకున్నా వంద క్వశ్చన్లు గనక తీసుకుంటే పద్దెనిమిది క్వశ్చన్లు ఏపీపీఎస్సి టిఎస్పిఎస్సి పోలీస్ ఎగ్జామినేషన్లో మినిమం Number System డైరెక్ట్ క్వశ్చన్లు, Number System కాన్సెప్ట్ యొక్క ఇండైరెక్ట్ క్వశ్చన్లు అరిథమెటిక్ ఆల్జిబ్రా జామెట్రీ మెన్సురేషన్లో minimum number of questions, maximum number of questions కాదు. గ్యారంటీగా టూ థౌజండ్, నేను ఆల్మోస్ట్ టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ సెషన్ తీసుకునే ముందు నైట్ మూడు గంటలు, ఎర్లీ మార్నింగ్ రెండు గంటలు, మధ్యాహ్నము మూడు గంటలు రీసెర్చ్ చేసి నేను చేస్తున్న ఈ సెషన్ సార్. మినిమం అంటే Number System అంత important weightage sir, guaranteed weightage ఉన్నది, రైట్ సార్? ట్రెండ్ పరంగా కొన్నిసార్లు ట్రెండ్ ట్రెండ్ డిపెండెంటే కాదు, ట్రెండ్ ఇండిపెండెంట్, ఎట్లా అయినా పేపర్ మోడరేట్ టు డిఫికల్ట్ వచ్చినా, ఈజీ టు మోడరేట్ వచ్చినా, యావరేజ్ వచ్చినా, గత కొన్ని సంవత్సరాలుగా నడుపుతున్న ఎగ్జామినేషన్లో సైంటిఫిక్ అనాలసిస్ ప్రకారము డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ మినిమం క్వశ్చన్లు టెన్ నుంచి eighteen percentage. First and foremost C competitive examination aspirant number system మీరు వీక్ కావాలి. అది కూడా మీరు ఈ ఇయర్ ఎండ్లోగా అయ్యారనుకోండి, మీకు smooth beginning of the next year ఉంటుంది. సార్ ఏ ఏ టాపిక్లు చాలా ఇంపార్టెంట్? Number System అనేది ఫౌండేషన్. ఒక బిల్డింగ్కి ఫౌండేషన్ బాగలేదనుకోండి, బిల్డింగ్ అతి త్వరలో కూలిపోతుంది. అలానే మీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో నీకు స్పీడ్ క్యాలిక్యులేషన్ తెలియదు, ఎలా సాల్వ్ చేస్తావు ఫాస్ట్గా? నీకు డివిజిబిలిటీ రూల్స్ తెలియదు, ఎలా ఆన్సర్ ఆప్షన్ ఎలిమినేషన్ చేస్తావు? నీకు right most non zero digit తెలియదు, ఎక్కువ టైం తీసుకుంటావు సాల్వ్ చేయడానికి. ఇవి చాలా ఇంపార్టెంట్ టాపిక్, రైట్? ఈ Number System అనేది ఫౌండేషన్ సార్. ఈ Number System కనుక టాపిక్స్ క్లారిటీ ఉంటే దాని ఇంపాక్ట్ ఏడు నుంచి తొమ్మిది అదర్ చాప్టర్స్ పైన కూడా పడుతుంది. ఏడు నుంచి తొమ్మిది చాప్టర్లలో Number System కాన్సెప్ట్లు మనం యూజ్ చేస్తాం, రైట్? అవేంటంటే ఇక్కడ చూద్దాం. ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్. నీకు ఎల్సిఎం హెచ్సిఎఫ్ రాలేదనుకో, time and work, time speed and distance ఎక్కువ టైం తీసుకుంటాం, right? Time speed and distance, time and work arithmetic topic, L C M H C F number system topic. అంటే దాని యొక్క ఇండైరెక్ట్ అప్లికేషన్ అర్థమెటిక్ మీద పడుతుంది. డివిజిబిలిటీ రూల్స్ లేదనుకో, చాలా వరకు ఆన్సర్ ఆప్షన్ ఎలిమినేషన్స్ నువ్వు ఎస్ఐసిఐ ప్రాబ్లమ్స్లోను, రేషియో ప్రపోర్షన్ ప్రాబ్లమ్స్లోను, పార్ట్నర్షిప్ ప్రాబ్లమ్స్లోను దాని ఇండైరెక్ట్ అప్లికేషన్ ఉంటుంది. బ్యాంక్ ఎగ్జామ్ స్టూడెంట్స్ బాగా కోరిలేట్ అవుతారు. Simplification approximation most important topic for bank examination. Application ఏంటి? Number System స్పీడ్ క్యాలిక్యులేషన్ నుంచి. పర్సంటేజెస్, క్వశ్చన్ చూడంగానే answer digital sum nine, question చూడంగానే ఇది లెవెన్ యొక్క డివిజిబిలిటీ రూలు, క్వశ్చన్ చూడంగానే యూనిట్ డిజిట్ మూడు ఉండాలి, క్వశ్చన్ చూడంగానే right most non zero digit ద్వారా రెండు ఆప్షన్లు ఎగిరిపోయాయి. అంత importance sir. Algebra basics, question చూడంగానే అది perfect square, answer perfect square ఉండాలి. క్వశ్చన్ చూడంగానే answer perfect square minus two, అది పర్ఫెక్ట్ క్యూబ్ ఉండాలి. పర్ఫెక్ట్ స్క్వేర్ యొక్క properties two three seven or eight తోటి ఎండ్ కాకూడదు, ఆన్సర్లో ఎండ్ అవుతున్నాయి, తీసేసేయాలి. ఆల్జీబ్రాలో కూడా number system fundamentals, progressions, A P G P H P. A P అంటే ప్లస్, జీపీ అంటే ఇంటూ, ఏపీ అంటే అరిథమెటిక్లో సింపుల్ ఇంట్రెస్ట్, జీపీ అంటే compound interest, right? Remainders, Fermat theorem, Chinese remainder theorem. ఇది చాలా వరకు తెలుగు స్టూడెంట్స్ ఈ పేర్లు కూడా ఉండరు, కానీ అది తెలిస్తే మీకు రిమైండర్ ప్రాబ్లమ్స్ చాలా ఫాస్ట్గా సాల్వ్ అవుతాయి. సిఆర్టీ అంటే Chinese remainder theorem, Fermat theorem. Denominator ప్రధాన సంఖ్య ఉన్నప్పుడు ఏం చేయాలి? ఫర్మాట్ థీరం యూజ్ చేయాలి. డినామినేటర్ కాంపోజిట్ నంబర్ సంయుక్త సంఖ్య ఉన్నప్పుడు ఏం యూజ్ చేయాలి? ఆయిలర్ థీరం యూజ్ చేయాలి, రైట్? చైనీస్ రిమైండర్ థీరం ఎప్పుడు యూజ్ చేయాలి? ఆన్సర్ ఆప్షన్ ఎలిమినేషన్ అప్పుడు మనం యూజ్ చేయాలి. ఇవన్నీ మీకు తెలుసు ఉండాలి sir. Thirty five to forty percentage entire quant pay quant paper దాని రూట్స్, దాని మూలాలు ఎక్కడి నుంచి ఉన్నాయి? Number System నుంచి ఉన్నాయి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్. అన్ని ఎగ్జామ్స్ ఒక పదివేల రూపాయల పుస్తకాలు కొనుక్కొని రీసెర్చ్ చేస్తూ చెప్తున్న సెషన్ సార్ ఇది.